Welcome to Insider. నేను రాజు. వాస్తవంగా ఏ పార్టీ అధికారంలో ఉంటే ప్రత్యర్థి పార్టీలకు ఇబ్బందులు పెట్టడం అనేది ఎంతో ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. గతంలో మనం చూసాం, tdp అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో వైసీపీకి సంబంధించినటువంటి నాయకులను ఇబ్బందులు పెట్టారని, అలాగే ఆ వైసీపీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో tdp కి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రాంతాలను అభివృద్ధి చేయట్లేదని చెప్పేసి అనేక విమర్శలు వ్యక్తమైనటువంటి పరిస్థితి. అదే నిజం కూడా. ఎందుకంటే ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రత్యర్థి పార్టీ ప్రాతినిధ్యం వహించేటటువంటి ఎస్పెషల్లీ ఏదైతే గ్రామ పంచాయతీలు కావచ్చు, మండల పరిషత్తులు కావచ్చు, అలాగే నియోజకవర్గాలు కావచ్చు, వాటి మీద ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ సీతకన్నేస్తుందని చెప్పేసి అందరూ కూడా భావించారు. గతంలో chandrababu నాయుడు కూడా అధికారం కోల్పోయినటువంటి నేపథ్యంలో కుప్పం చేసిన తప్పేంటి అని చెప్పేసి అనేక సందర్భాల్లో చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి కూడా గతంలో చెప్పాడు, పులివెందుల మీద chandrababu నాయుడు కక్ష తీర్చుకుంటున్నాడు అనేసి. కానీ ప్రస్తుతం మాత్రం పాలన వేరు, అలాగే రాజకీయం వేరు అనేటటువంటి రెండింటిని కూడా వేరు చేసి చూపిస్తున్నాడు డిప్యూటీ సీఎం pawankalyan. ఇప్పుడు ఆయన తీసుకున్నటువంటి శాఖలకు న్యాయం చేస్తూ ఎస్పెషల్లీ ఒక కొత్త ధనంతో ఒక హుందాతనమైనటువంటి రాజకీయాలు చేస్తూ కూడా ముందుకు పోతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇందులో భాగంగానే ఎస్పెషల్లీ పంచాయతీలు అంటే మనం కానీ చూసుకున్నట్లయితే ఇటీవల జరిగినటువంటి దాదాపు 13,000 పంచాయతీల్లో ఒకేసారి గ్రామ సభలు నిర్వహించి అక్కడ దాదాపు 4,500 కోట్ల రూపాయల నిధులతోటి వాళ్ళ ద్వారానే అక్కడ గ్రామ తీర్మానాలు కూడా చేసినటువంటి పరిస్థితి. అయితే వాస్తవంగా మనం కానీ చూసుకున్నట్లయితే దాదాపు 90% వరకు కూడా గ్రామ పంచాయతీల్లో సర్పంచులుగా వైసీపీ సానుభూతి పరులు ఉన్నారు. అలాగే ఎంపీటీసీలు, జడ్పీటీసీలుగా కూడా వైసీపీ సానుభూతి పరులు ఉన్నటువంటి పరిస్థితి. మరి వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గ్రామాలకు ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కూటమి నిజంగా న్యాయం చేయకూడదు గతంతో పోల్చుకుంటే. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ సర్పంచులు కాదు కాబట్టి, సో తద్వారా చేస్తే ఆ పార్టీకి పేరు వస్తుంది అనేటటువంటి అంశం గతంలో కూడా చూసుకునేవాళ్ళు. కానీ ఇక్కడ pawankalyan హుందాతన రాజకీయాలు ఏదైతే ఉన్నాయో అవి పాలనని అలాగే రాజకీయాన్ని రెండింటిని కూడా వేరు చేసి చూపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎస్పెషల్లీ పాలనలో తనదైన శైలితోటి pawankalyan ముందుకు వెళ్తూ ఉన్నారని ఇక్కడ చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు 90% వరకు కూడా గ్రామ పంచాయతీలు వైసీపీ గతంలో కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి. సో ఈ 90% గ్రామ పంచాయతీలకు సంబంధించి ఎక్కడ కూడా మీరు వైసీపీకి సంబంధించినటువంటి సర్పంచులు లేదు, మీరు వైసీపీకి సంబంధించినటువంటి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అనేటటువంటి మాట ఎక్కడ కూడా మాట్లాడకుండా కేవలం పల్లెలు అభివృద్ధి చెందాలి, పల్లె ప్రజలు, గ్రామీణ ప్రజలు అభివృద్ధి చెందాలి, అక్కడ అభివృద్ధి సంక్షేమం తాండవించాలి అనేటటువంటి ఏకైక లక్ష్యంతో ప్రస్తుతానికి pawankalyan ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎక్కడ కూడా రాజకీయ కుట్రలు, రాజకీయ కార్పణ్యాలు లేకుండా ఆయా ప్రాంతాల అభివృద్ధి ధ్యేయంగా pawankalyan తీసుకుంటున్నటువంటి చర్యలు నిజంగా అందరి చేత కూడా సహభాష అనిపించుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే 15వ ఆర్థిక సంఘానికి సంబంధించినటువంటి నిధులకు విడుదల కావచ్చు, అలాగే ఇటీవల 4,500 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పనులు ఆయా గ్రామ సభల ద్వారా తీర్మానం చేసి ఏ గ్రామంలో ఏ పని చేయాలి అనేది అక్కడ ఉన్నటువంటి ప్రజల ప్రమేయం మేరకే ఈ నిర్ణయం కూడా తీసుకున్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం pawankalyan గ్రామాలను అభివృద్ధి చేయాలి, అంతేకాకుండా పంచాయతీలను అభివృద్ధి చేయాలి అనేటటువంటి ఏకైక లక్ష్యంతో ఆయన ఆ ముందుకు వెళ్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఏదైతే ఇప్పటివరకు కూడా జగన్మోహన్ రెడ్డి 40% వరకు కూడా నాకు ఓటు బ్యాంక్ ఉందని చెప్తున్నటువంటి పరిస్థితి ఉందో, సో ఆయనకి 40% ఆ ఓటు బ్యాంకు ఉండేది గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి. సో ఈ గ్రామీణ ప్రాంతాల్లో 40% ఓటు బ్యాంకు కూడా ఇప్పుడు దాదాపుగా కూడా మరలేటటువంటి అవకాశం ఉన్నాయి. ఎందుకంటే pawankalyan చర్యల వల్ల 40% ఓటు బ్యాంకు ఉందనుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఆయా ప్రాంతాల్లో కూడా షాక్ ఇచ్చేటువంటి అవకాశం ఉన్నాయి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతానికి సంబంధించినటువంటి ఓటరు వైసీపీకి అనుకూలంగా ఉన్నాడు అని చెప్పేసి మనం గతంలో చెప్పుకున్నటువంటి పరిస్థితి, ప్రతి ఒక్కరు కూడా చెప్పినటువంటి పరిస్థితి. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా ఈ 40% ఓటు బ్యాంక్ నాకు ఉందని చెప్పి అనేక సందర్భాల్లో కూడా చాలా గర్వంగా ఆయన చెప్పినటువంటి సిచ్యువేషన్. అయితే ఇప్పుడు pawankalyan తీసుకుంటున్నటువంటి చర్యలు ఎస్పెషల్లీ గ్రామాలను అభివృద్ధి చేసే దిశగా ఆయన చేస్తున్నటువంటి పాలన నేపథ్యం ఒక పక్క, ఎక్కడ కూడా పార్టీలకు అతీతంగా పార్టీల ప్రమేయం లేకుండా కేవలం అభివృద్ధి సంక్షేమం అనేటటువంటి ఏకైక నినాదంతో ఆయన తీసుకుంటూ ఉన్నటువంటి చర్యలు ఏవైతున్నాయో ఇవి ప్రస్తుతానికి ఆయనకి జైకొడుతూ ఉన్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి 90% మంది సర్పంచులు ఎవరైతే గ్రామాల్లో ఉన్న సర్పంచులు ఉన్నారో ఇప్పటి వరకు వాళ్ళని ఉత్సవ విగ్రహాలుగా మార్చినటువంటి పరిస్థితి, కనీసం ఎలాంటి నిధులు విధులు కూడా లేకుండా వాళ్ళకి చేసినటువంటి పరిస్థితి గత వైసీపీ ప్రభుత్వంలో మనం చూసాం. వైసీపీకి సంబంధించినటువంటి నాయకులకి కనీసం అధికారాలు కూడా లేకుండా సర్పంచులు చాలా ఇబ్బందులు పడ్డారు. కనీసం బ్లీచింగ్ పౌడర్ కూడా లేక సొంత నిధులతోటి ఆ బ్లీచింగ్ పౌడర్ చెల్లించాల్సినటువంటి పరిస్థితి. ఏ పవర్స్ లేకపోయినా సరే సర్పంచులుగా ఉన్నటువంటి వాళ్ళకి ఈరోజు నిధులు ఇచ్చారు, విధులు ఇచ్చారు. అంతేకాకుండా గ్రామ సచివాలయంలో ఒక కుర్చీ వేసి కూర్చోబెట్టి సగర్వంగా పంచాయతీలో సర్పంచ్కి పెద్దపీట వేసి ఆయన్ని ప్రథమ పౌరుణ్ణి చేసినటువంటి ఘనత జనసేనాని పవన్ కళ్యాణ్కి దక్కుతుంది. అయితే ఇప్పుడు ఆ సర్పంచులంతా కూడా వైసీపీని పక్కన పెట్టి జనసేనకు చేకూరుతున్నారు, కూటమి ప్రభుత్వానికి చేకూరుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఏదైతే జగన్ చెప్పుకుంటున్నాడో నాకు 40% ఓటు బ్యాంక్ ఉందనేది, ఆ 40% ఓటు బ్యాంకు కూడా దాదాపుగా గ్రామీణ ప్రాంతాల ఓటు బ్యాంకు. సో ఇప్పుడు ఆ ఓటు బ్యాంక్ అంతా కూడా కూటమి వైపు మళ్ళేటటువంటి పరిస్థితి ఉంది. సో ఇక్కడ ఏది కూడా pawankalyan ప్లాన్గా చేయలేదు, కేవలం గ్రామాలు బాగుండాలి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు బాగుండాలి అనేటటువంటి ఉద్దేశంతోనే ఆయన ఈ పథకాలను ముందుకు తీసుకురావడం, అక్కడ ఉన్న సర్పంచులను బలోపేతం చేయడం, గ్రామాలను అభివృద్ధి చేసే దిశగా ముందుకు వెళ్తున్నాడు. అయితే ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధి అనేది అటు కూటమికి అలాగే పార్టీ కూడా మేలు కలిగించేటువంటి అంశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు 40% ఓటు బ్యాంకు ఉంది అని చెప్పుకున్నటువంటి జగన్ ఓటు బ్యాంక్ అంతా కూడా అటు కూటమికి మరలిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు అభివృద్ధిని గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చేస్తూనే అక్కడ ఉన్నటువంటి ప్రజల మనసు చూరుకొని అక్కడి నుంచి ఆ ఓటు బ్యాంక్ అంతా కూడా కూటమి వైపు మళ్లిస్తున్నటువంటి ఘనత ఇప్పుడు పవన్ కళ్యాణ్కి దక్కుతుందని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఎక్కడ కూడా ప్రభుత్వం వేరు, రాజకీయం వేరు, పాలన వేరు, రాజకీయం వేరు అనేటటువంటి అంశాన్ని ఈరోజు pawankalyan చెప్పకనే చెబుతూ ముందుకు వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. రాజకీయ పరిజ్ఞానం లేదు అని చెప్పినటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు pawankalyan తీసుకుంటున్నటువంటి చర్యలు, ఆయన చేస్తున్నటువంటి పాలనాపరమైనటువంటి అంశాలు ప్రతి ఒక్కరి చేత కూడా శభాష్ అనిపించుకున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. సో గ్రామాలను అభివృద్ధి చేస్తూ గ్రామీణ ప్రజల మన్ననలు చూరగొనడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి ప్రత్యర్థి పార్టీలకు సంబంధించినటువంటి సర్పంచులకు ఈరోజు నిధులు విధులు ఇచ్చినటువంటి పరిస్థితి. తమ సొంత పార్టీకి అధికారంలో ఉంటేనే కనీసం వాళ్ళని పట్టించుకున్నటువంటి దాఖలాలు లేనటువంటి సర్పంచుల పరిస్థితి ఈరోజు చాలా చాలా బాగున్నటువంటి పరిస్థితి, అమోఘంగా ఉన్నటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే ఇటీవల మనం చూసాం, జాతీయ పండుగలకు సంబంధించి 100 రూపాయలు ఇచ్చేటటువంటి పంచాయతీలకు 10,000, 250 రూపాయలు ఇచ్చేటటువంటి మేజర్ పంచాయతీలకి 25,000 ఇచ్చే విధంగా pawankalyan ఒక నిర్ణయం కూడా తీసుకున్నటువంటి పరిస్థితి, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్న పరిస్థితి. అంటే సగర్వంగా జాతీయ జెండాకి శాల్యూట్ చేసే విధంగా సర్పంచులకు ఆ అధికారాన్ని కట్టబెట్టినటువంటి ఘనత కూటమి ప్రభుత్వానికి అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి చెందుతుంది. కేవలం అదే కాకుండా ఆ ప్రాంతాల్లో సర్పంచులు అంటే మా పార్టీ కాదు, అంటే అక్కడ ఉన్నటువంటి సర్పంచులంతా కూడా వైసీపీ వాళ్ళు అయినప్పటికీ కూడా గతంలో వైసీపీ హయాంలో ఎలా ఉండేదంటే tdp కి సంబంధించిన సర్పంచులు లేకపోతే janasena సంబంధించిన సర్పంచులు కానీ ఉంటే ఆ ప్రాంతాలను అభివృద్ధి చేయకపోవడం, అక్కడ ఉన్నటువంటి సర్పంచుల మీద కక్ష కట్టడం, ఆ సర్పంచులను ఇబ్బందులు పెట్టడం అనేది జరుగుతుండేది. కానీ ఇప్పుడు 90% ఉన్నటువంటి సర్పంచులు వైసీపీ సర్పంచులు ఉన్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి సర్పంచులకి అధికారాలు ఇచ్చి, వాళ్ళకి అవసరమైనటువంటి నిధులు ఇచ్చి, వాళ్ళకి అవసరమైనటువంటి విధులు కట్టబెట్టి వాళ్ళని అక్కడ ఆ గ్రామానికి వాళ్ళనే రారాజు చేశారు. ఆ గ్రామానికి సంబంధించి సర్పంచ్నే ఈరోజు మొదటి పౌరుడిగా గుర్తించినటువంటి ఘనత కూటమి ప్రభుత్వానికి అలాగే పవన్ కళ్యాణ్కి దక్కుతుంది. ఎక్కడ కూడా రాజకీయాలని ఆయన వేరు చేశారు, పాలన వేరు, రాజకీయాలు వేరు. సో పాలన అనేది ప్రజలకు సంబంధించినటువంటి అంశం, రాజకీయాలు అనేవి రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి విషయం. ఇప్పుడు ఆయన రాజకీయం చేయట్లేదు, కేవలం పాలన మీదే ఫోకస్ పెట్టాడు. పాలన మీదే ఫోకస్ పెట్టి ప్రాంతాల అభివృద్ధిని ఆయన ఎంచుకున్నాడు తప్ప అక్కడ ఉన్నటువంటి నాయకులు లేకపోతే పార్టీలకు సంబంధించినటువంటి అక్కడ ఉన్న సర్పంచ్ ఏ పార్టీ అనేది చూడడం లేదు. అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ అంటే సర్పంచే, ఆయన ఏ పార్టీ అయినా సరే ఆయన ఆ గ్రామానికి సర్పంచ్ కాబట్టి ఆయనకి ఆ అధికారాలు ఇవ్వాలి అనేటటువంటి ఉద్దేశంతోనే ఆయన ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. సో pawankalyan తీసుకున్నటువంటి ఈ నిర్ణయంతో చివరికి జగన్కి కూడా గుండెల్లో బెంబేలెత్తుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే 40% ఓటు బ్యాంక్ ఉంది, నాకు ఏం కాదు అని చెప్పేసి చెప్తున్నాడు, 2029 మందే అని చెప్పేసి ఆయనకు ఉన్నటువంటి ముఖ్యులతో కూడా చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే 2029కి ఉండాలంటే ఇప్పుడు ఉన్నటువంటి 40% ఓటు బ్యాంకు ఉండాల్సినటువంటి పరిస్థితి. ఆ 40% ఓటు బ్యాంకు ఇప్పుడు pawankalyan తీసుకుంటున్నటువంటి చర్యలతోటి అది ట్రాన్స్ఫర్ అయ్యేటటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే సర్పంచులకు ఈరోజు పవర్స్ ఇచ్చి ఈరోజు pawankalyan ఒక పవర్ ఇచ్చినటువంటి స్టార్గా నిలిచారు కాబట్టి వాళ్ళ జీవితాల్లో సో ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఓటు బ్యాంక్ అంతా కూడా ఇటు కూటమికి అలాగే జనసేనకి మారేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇది నిజంగా జగన్కి ఒక చెంపపెట్టు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పిదాలను కాకుండా ఈరోజు ప్రజలను పాలనతోటి తన వైపుకు మళ్లించుకుంటున్నాడు. అంతేకాకుండా రాజకీయం చేసో బెదిరించో భయపెట్టో తన పార్టీ వైపు తిప్పుకోకుండా కేవలం ఆయన పాలన చేసుకుంటూ వెళ్తున్నారు. ఆయన పాలన నచ్చినటువంటి ప్రజలు, సర్పంచులు, గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి ఓటు బ్యాంక్ అంతా కూడా ఈరోజు కూటమి వైపు మళ్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.